Hi friends, welcome to my channel. Congratulation to all. మనమైతే కేసు గెలిచాము, ప్రధాన ఘట్టాన్ని మనం దాటుకున్నాము. సంక్రాంతికి రిజల్ట్స్ వస్తాయా రావా అని చర్చించుకునే ముందు కొంతమందికి మనము thanks చెప్పాలి. వాళ్ళలో ఫస్ట్ వాళ్ళు మెయిన్స్ ముందు స్టే ఇవ్వన స్టే ఇవ్వనటువంటి సత్తి సుబ్బారెడ్డి గారికి, గుణరంజన్ ఆఫ్టర్ మెయిన్స్ ఆ కేసుని కంటిన్యూ చేసినటువంటి గుణరంజన్ గారికి, లాస్ట్లో తీర్పు ఇచ్చినటువంటి న్యాయపతి విజయ్ సార్కి, వీళ్ళకందరికీ మనం thanks చెప్పుకోవాలి. అలానే ఈ కేసులో పాల్గొన్నటువంటి ఏజీ గారు మన తరపున బాగా వాదించారు. ఏజీ గారు వాళ్ళ సబార్డినేట్స్కి, అలానే చైర్మన్ అనురాధ మేడం గారికి, అలానే న్యాయం వైపు నిలబడినటువంటి కూటమి ప్రభుత్వానికి thank thank you thank you sir. ఇంకా మెయిన్ కంటెంట్లోకి వస్తే, సంక్రాంతికి రిజల్ట్స్ ఎందుకు రావు, రావాలంటే మనం ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా ఎందుకు రావు అని నేను అంటున్నానంటే, మన వాళ్ళు పిఆర్ఓసీలో కలిసినప్పుడు కానీ వాళ్ళకి కాల్ చేసినప్పుడు కానీ ఏపీపీఎస్సికి వాళ్ళు చెప్పింది ఏమంటే టెన్ డేస్లో రిజల్ట్స్ ఇస్తామని చెప్పారు. సో మనకి గవర్నమెంట్ అధికారులు ఎంత స్పీడ్గా పనిచేస్తారు అనేది మనకు తెలిసిందే. మరియు ఇట్లా హెడ్ క్వార్టర్స్లో వాళ్ళకి సాటర్డే సండే హాలిడే ఉంటుంది. సో ఒక ఫోర్ డేస్ దానికే పోతాయి సంక్రాంతిలోపు. సో మనము అలర్ట్గా లేకపోతే వాళ్ళు ఈ సంక్రాంతిలోపు రిజల్ట్స్ కంప్లీట్ చెయ్యరు. మనం చేయాల్సింది పొలిటికల్ ప్రెజరు ఏపీపీఎస్సీ మీద పెట్టడము, మన బాధను ఏపీపీఎస్సీ చైర్మన్ గారికి, ఏపీపీఎస్సీ సెక్రటరీ గారికి తెలియజేస్తే సంక్రాంతిలోపు రిజల్ట్స్ అయితే వస్తాయి. సో మనం చేయాల్సినటువంటి యాక్షన్స్ ఏవి ఉన్నాయి అనేటివి ఇప్పుడు ఒక ఫోర్ యాక్షన్స్ చెప్తాను. ఇవి చేశామంటే సంక్రాంతి లోపు అయితే మనము రిజల్ట్స్ తెచ్చుకోవచ్చు. మొదటి టాస్క్ మనం చేయాల్సింది ట్విట్టర్లో లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ ట్వీట్స్ చేయడం. ఇట్లా న్యాయపరమైన చిక్కులు విడిపించినటువంటి కూటమి ప్రభుత్వానికి thanks చెప్తూ, అలానే మాకు సంక్రాంతి లోపు రిజల్ట్స్ ఇవ్వాలి అన్నట్టుగా మన బాధను వ్యక్తం చేస్తూ ఆ ట్వీట్లో మేము టైప్ చేసి వాళ్ళకి ట్వీట్ చేయండి. నెక్స్ట్ పీజీఆర్ఎస్ సీఎం గారు, చీఫ్ సెక్రటరీ గారు వీటిని ప్రతి వీకు రివ్యూ చేస్తూ ఉంటారనమాట. ఈ పీజీఆర్ఎస్ని క్లోజ్ చేయకపోతే చాలా ఇష్యూ అవుతుంది. కరెక్ట్ కలెక్టర్ లెవెల్లో ఉండి మానిటరింగ్ చేస్తూ ఉంటారు, త్వరగా క్లోజ్ చేయండి అని చెప్పి. సో అత్యధికంగా ఉన్నటువంటి ఇప్పుడు మనము కంప్లైంట్ చేసామనుకోండి, ఒక two hundred to three hundred అవుతాయి. ప్రతి మిగతా డిస్టిక్లో చూస్తే ఆ వీక్లో రివ్యూ చేసినప్పుడు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ఉంటాయి. మనది ఎన్టీఆర్ జిల్లాలోనే ఎందుకు ఇన్ని ఉన్నాయి అన్నట్టుగా సిఎస్ గారి దృష్టికి కూడా ఇది వెళ్తుంది. అలానే మనం ఇన్ని కంప్లైంట్ చేస్తున్నామని చెప్పి ఏపీపీఎస్సీ సెక్రటరీ గారు కూడాను దీని గురించి ఆలోచించి త్వరగా ఇవ్వాలని చర్యలు తీసుకుంటారు. ఏపీపీఎస్సీ వాళ్ళు మన సెక్రటరీ గారు బాగా త్వరగా రిజల్ట్ ఇవ్వాలి అనుకున్నారంటే విత్ ఇన్ డేస్లోనే వచ్చేస్తుంది. అంటే త్రీ డేస్ ఫోర్ డేస్లో కూడా రిజల్ట్స్ వచ్చేస్తాయి. సో సార్ గారి దృష్టికి మనం తీసుకువెళ్ళాలంటే పీజీఆర్ఎస్ అనేది ఒక ప్రధాన ఆయుధం మనకు. సో ప్రతి ఒక్కరూ పీజీఆర్ఎస్లో కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ ఏపీపీఎస్సిలో ఉన్నటువంటి సెక్రటరీ గారికి, చైర్మన్ గారికి, అలానే బోర్డు మెంబర్స్కి లెటర్స్ రాయడము. మామూలుగా మెయిల్స్ చేయడము, కాల్ చేయడము వీటికంటే పవర్ఫుల్ లెటర్స్ రాయడము. లెటర్స్ రాస్తున్నారంటే వీళ్ళు చాలా పెయిన్లో ఉన్నారు, మానసికంగా ఇబ్బంది పడుతున్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. మన వాళ్ళు ప్రతి ఒక్కరూ రాయండి. ఇంకా మన చేతి రాతతో మనము ఫేస్ చేస్తున్నటువంటి బాధలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి. అవన్నీ ప్రతి ఒక్కరూ రాశారంటే అది ఇంకా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది. మన బాధ వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి త్వరగా రిజల్ట్ ఇచ్చేకి ప్రయత్నం చేస్తారు. నెక్స్ట్ ఎమ్మెల్యేకి, లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అలానే లోకేష్ గారికి వీళ్ళని డైరెక్ట్గా కలిసేకి మనము ప్రయత్నాలు చేయాలి. సో లోకేష్ గారు దొరికి అపాయింట్మెంట్ దొరికితే సార్ గారిని కలిసడము, లేదంటే లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను కలిసామంటే వాళ్ళు వాళ్ళ లెటర్ ప్యాడ్ మీద ఏపీపీఎస్సికి పంపిస్తారనమాట. సో ఇది కూడా పెద్ద ఇంపాక్ట్ చూపుతుంది. అలానే మనం చిరంజీవి ఎమ్మెల్సీ గారు, మిగతా ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలను కూడా మనము రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఏపీపీఎస్సిని ఏపీపీఎస్సి మీద ప్రెజర్ పెట్టి రిజల్ట్ త్వరగా వచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. నెక్స్ట్ వీటితో పాటు డైరెక్ట్గా ఏపీపీఎస్సిని కలసడానికి కూడా మనం ప్రయత్నాలు చేయాలి. సంక్రాంతిలోపు గ్యారెంటీగా మనం కలుద్దాము, ఏపీపీఎస్సికి కూడా వెళ్దాము. కొన్ని బ్యాచ్ల బ్యాచ్లుగా ఏర్పడి ఏపీపీఎస్సిని ఫ్రీక్వెంట్గా కలుస్తుంటే వాళ్ళు త్వరగా రిజల్ట్ ఇచ్చేకి ఛాన్స్ ఉంటుంది. ఎంత ఆలస్యం చేస్తే తర్వాత వాళ్ళు లేట్ అవుతుంది. ఇంకా మళ్ళీ సంక్రాంతి వదిలేసి శివరాత్రి వరకు వాళ్ళు తీసుకువెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు. సో మనం యాక్టివ్గా ఉండాలి. రిజల్ట్స్ రావాలంటే ఈ కొన్ని రోజులు ఇలా మెయిల్ చేయడము, ట్వీట్స్ చేయడము, లెటర్స్ రాయడము, ఫ్రీక్వెంట్గా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని కలసడము, ఇలాంటివి చేస్తే త్వరగా అయితే రిజల్ట్స్ వస్తాయి. సంక్రాంతి పండుగనైనా ఈసారి మనం హ్యాపీగా చేసుకుంటాము. కొంతమంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళంతా మనం అంతా సెలెక్ట్ అయినటువంటి వన్ is to వాళ్ళంతా కొన్ని గ్రూపులుగా ఏర్పడ్డాము. వాట్సాప్లో ఒక గ్రూప్ మనకు ఉంది, అలానే టెలిగ్రామ్లో ఉంది. ఈ గ్రూపుల్లో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. పేరెంట్స్ అయినా పర్లేదు, ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ అయినా లేకుంటే క్యాండిడేట్ అయినా వాళ్ళ హస్బెండ్, వైఫ్ ఎవరో ఒకరు ఈ గ్రూపుల్లో ఉన్నారంటే ఏం జరుగుతుంది ఈ గ్రూప్ టూ గురించి అనేది మనకు తెలుస్తుంది. ఇలా ఏదైనా యాక్టివిటీ జరిగినప్పుడు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే బాగుంటుంది. నేను డిస్ప్లే చేస్తున్నాను కదా, ఇది టెలిగ్రామ్ గ్రూపు.
ఇది వాట్సాప్ గ్రూపు. ఈ గ్రూపులో మీరు లేరు అంటే నాకు మెసేజ్ చేయండి, కింద కామెంట్ చేయండి. సో వాళ్ళని నేను ఆ గ్రూప్లోకి యాడ్ చేసేదానికి ట్రై చేస్తాను. మీరందరూ ఆ గ్రూప్లో ఉన్నారంటే ఏ యాక్టివిటీ అయినా కూడాను చేసేకి బాగుంటుంది, యూనిటీ ఉంటుంది కాబట్టి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఎలాగైనా సంక్రాంతికి రిజల్ట్ తెచ్చుకుందాము, ఈ పండగ అయినా ఆనందంగా చేసుకుందాము అని నేను కోరుకుంటున్నాను. గ్యారెంటీగా సంక్రాంతికి అయితే రిజల్ట్స్ సాధిద్దాము. Thank you, thank you for all.